Mega power star Ram Charan present Game Changer movie పూర్తి చేసే పనిలో ఉన్నాడు. తర్వాత బుచ్చిబాబు సినిమా చేసే పనిలో ఉన్నాడు. మధ్యలో సంజయ్ లీలా భన్సాలీతో పాటు లోకేష్ కనగరాజ్ తో కూడా టచ్ లో ఉన్నాడు. అంతా బానే ఉంది. కానీ తన సినిమాలో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ వచ్చి ప్రత్యక్షమయ్యాడు. మెగా పవర్ స్టార్ నిర్ణయం వల్లే సీన్ లోకి రౌడీ స్టార్ వచ్చాడట. అసలు ఇంతకీ ఏం జరిగింది? చెర్రీ ఏం నిర్ణయం తీసుకున్నాడు? Take a look.
Mega power star Ram Charan సినిమాలో రౌడీ స్టార్ ఉంటే ఆ కిక్కే వేరు కదా. కాకపోతే ఇద్దరూ ఒకే తెర మీద కనిపించడం కాదు, కానీ ఒకే కథని మాత్రం కలిసి పంచుకుంటున్నారు. నిజమే, రామ్ చరణ్ చేయాల్సిన సినిమా కథ ఇప్పుడు విజయ్ దేవరకొండ అకౌంట్లో పడింది. కన్నడ డైరెక్టర్ నర్తన్ ఆ మధ్య రామ్ చరణ్ని కలిసి వినిపించిన కథ ఇప్పుడు విజయ్ హీరోగా తెరకెక్కబోతోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ ఏం సినిమా చేస్తాడంటే అంతా నర్తన్ మూవీకే సైన్ చేశాడు అన్నారు. కానీ తను శంకర్ సినిమా గేమ్ చేంజర్ చేశాడు. అలానే బుచ్చిబాబు మూవీకి సైన్ చేశాడు. దీంతో చరణ్కి వినిపించిన కథే రౌడీ స్టార్ విజయ్కి వినిపించి ఓకే చేయించుకున్నట్ట కన్నడ డైరెక్టర్ నర్తన్. 200 కోట్ల బడ్జెట్తో లైకా సంస్థ ఈ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. ఇక ఇదే చరణ్తో Jersey fame Gautam Tinnanuri plan చేసిన సినిమా కూడా విజయ్ దేవరకొండ అకౌంట్లోనే పడింది. రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన కథని రౌడీ స్టార్ ఓకే చేశాట. గతంలో పవన్ రిజెక్ట్ చేసిన ఎన్నో సినిమాల్లో ఇడియట్, అమ్మా నాన్న తమిళమ్మాయి, నువ్వు నాకు నచ్చావు, అతడు ఇలా చాలానే ఉన్నాయి. అవి రవితేజ, మహేష్, వెంకటేష్కి బ్లాక్ బస్టర్లుగా మారాయి. అందుకే చెర్రీ రిజెక్ట్ చేసిన రెండు కథల్లో విజయ్ హీరో అనగానే తన పంట పండిందంటున్నారు.